ప్రియమైన మిత్రులు, తల్లిదండ్రులకు నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో ప్రభుత్వ పాఠశాలల యొక్క ఆవశ్యకతను వివరిస్తాను. ప్రభుత్వ పాఠశాలలు ఎందుకు ఉపయోగకరం? నేటి పరిస్థితుల్లో ప్రభుత్వ పాఠశాలలే విద్యార్థులకు మూల స్తంభాలు. ఇది వాస్తవం. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలు అనేవి క్రమశిక్షణతో కూడుకున్న విద్యను అందిస్తాయి. పాఠ్యాంశ బోధనే కాకుండా విలువలతో కూడుకున్న జీవిత పాఠ్యాంశాలు కూడా అందించబడతాయి. ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులు మాత్రమే వివరించగలరు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలు నేడు చాలా మెరుగుగా ఉన్నాయి. భవనాల విషయంలో కానీ, ఫర్నిచర్ విషయంలో కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానీ, టోటల్గా ఏది తీసుకున్నా ప్రభుత్వ పాఠశాలలు చాలా బలోపేతంగా ఉన్నాయి. ముఖ్యంగా మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తే నేడు ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయో వివరిస్తాను. మధ్యాహ్న భోజన పథకం అత్యద్భుతం. ఫోర్టిఫైడ్ రైస్ ఎక్కడా దొరకవు. Vitamin A, vitamin C, vitamin B కలయికతో ఫోర్టిఫైడ్ రైస్ పాఠశాలలో తప్ప ఎవరికీ దొరకవు. అదేవిధంగా చక్కని కాయగూరలు, రోజుకొక మెను, ప్రతిరోజు గుడ్డు, వాటితో పాటు చిక్కి, ఉదయం అల్పాహారంగా పౌష్టికాహారమైనటువంటి రాగిజావ. ఇది విద్యార్థులకు శారీరకంగా ఆరోగ్యం ఇవ్వడం వలన మానసికంగా వారు దృఢపడి చక్కగా చదువుతారు. మరి మానసిక ఆరోగ్యానికి కూడా సాయంత్రం పీడీ గారు చక్కగా ఆటలాడించడం, యోగా, ధ్యానం, అదేవిధంగా ఎక్సర్సైజెస్ అన్నీ నేర్పడం జరుగుతుంది. మరి ఉదయం ఎనిమిది పదిహేను నిమిషాలకు, అంటే ఎనిమిది నలభై ఐదుకు ప్రారంభం అండి. ఎనిమిది పదిహేను ఎందుకన్నానంటే ఎనిమిది పదిహేను నుండి ఎనిమిది నలభై ఐదు వరకు ప్రభుత్వ పాఠశాలలో స్టడీ అవర్స్ నిర్వహిస్తున్నాం. ఇది స్వచ్ఛందంగా, అన్ని పాఠశాలలు నిర్వహిస్తాయని కాదు, స్వచ్ఛందంగా ప్రతి పాఠశాల నిర్వహిస్తున్నారు. ఎనిమిది నలభై ఐదు నుండి తొమ్మిది గంటలకు ప్రార్థనా సమయం. ఇది ప్రభుత్వ పాఠశాలలో మాత్రమే ఉంటుంది. ఈ పదిహేను నిమిషాలు రోజుకొక నీతి పద్యం, జీకే, దేశభక్తి గీతం, అదేవిధంగా జాతీయ గేయం, జాతీయ గీతం కూడా ఉపాధ్యాయుల యొక్క ముఖ్యమైన సూచనలు కూడా అందించబడతాయి. తొమ్మిది గంటల నుండి పన్నెండున్నర వరకు మార్నింగ్ సెషన్, తర్వాత లంచ్ బ్రేక్. లంచ్ ఎలా ఉంటుందో పిల్లల్ని అడిగి ఒకసారి మీరు పరిశీలన చేసి చేయండి. పౌష్టికాహారాన్ని మన ఇంటి దగ్గర కంటే బెటర్గానే అందించడం జరుగుతుంది. తదుపరి ఒంటి గంట పది నిమిషాలకు మరలా పాఠశాల ప్రారంభం. సాయంత్రం మూడున్నర వరకు అంటే మూడు ఇరవై వరకు కూడా తరగతులు జరుగుతూ ఉంటాయి. చివరి నలభై నిమిషాలు కూడా పిల్లలకు ఆటలే ఆటలు, ఆరోగ్యమే ఆరోగ్యం. మరి అదేవిధంగా మిగతా సమయంలో కూడా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం వారానికి ఒకసారి నిర్వహిస్తూ ఉంటాం. విద్యార్థుల్లో ఎలా మాట్లాడాలి, వాళ్ళు ఈ సభాకంపం స్టేజ్ ఫియర్ పోవడానికి వాళ్ళకి మాట్లాడే విధానాన్ని, అదేవిధంగా వాళ్ళ ఉత్సాహం పెంచడానికి, కాంపిటేటివ్గా ముందుకు తీసుకువెళ్ళడానికి క్విజ్ కార్యక్రమాలు, ఇలాంటివి ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ప్రభుత్వ పాఠశాలలో నిర్వహిస్తాం. మరి ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు ఏ విధమైన ఫీజు కట్టనవసరం లేదు. అతి ముఖ్యమైనది మూడు జతల యూనిఫామ్, బెల్ట్, షూ అన్నీ ఫ్రీ. పాఠ్యపుస్తకాలే కాకుండా నోట్ పుస్తకాలు కూడా ఫ్రీ. అదేవిధంగా నిష్ణాతులైన శిక్షణ పొందిన ఉపాధ్యాయులచే అత్యుత్తమమైన బోధన. ఇంగ్లీష్ మీడియం కూడా ప్రభుత్వ పాఠశాలలో గణనీయంగా అద్భుతంగా కొనసాగుతుంది. ఇది ప్రభుత్వ పాఠశాలలో క్రమశిక్షణతో కూడుకున్నటువంటి పరిపూర్ణమైన విద్య, ఏ విధమైన ఒత్తిడి లేని విద్య, ఎవరిని ఆందోళన గురి చేయలేనటువంటి చక్కటి వాతావరణంలో విద్య, సౌకర్యమయ సౌకర్యవంతమైన పరిసరాలు ప్రభుత్వ పాఠశాలలు నేడు ఉన్నాయి. తర్వాత ప్యూరిఫైడ్ వాటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అనేక విధాలుగా కూడా క్రమశిక్షణతో విద్యను అందించడం జరుగుతుంది ప్రభుత్వ పాఠశాలలో రాష్ట్ర వ్యాప్తంగా. మరి మా పాఠశాలలో చెప్పినవన్నీ ఖచ్చితంగా ఉంటాయి. వీలైతే మీరు వచ్చి ఒక్కసారి పరిశీలన చేసుకోండి. ఇదండి ప్రభుత్వ పాఠశాల యొక్క సౌకర్యాలు. ప్రభుత్వ పాఠశాలలో చదవడం వల్ల విద్యార్థి మానసిక వికాసం అభివృద్ధి చెందడమే కాకుండా అన్ని విధాలుగా కూడా వాడు మనోవికాసముతో ముందు కొనసాగడం, భవిష్యత్తులో ఎలా బ్రతకాలో కూడా తెలుసుకోవడం ఉంటుందన్నమాట. ఇదండి ప్రభుత్వ పాఠశాలలు. మరి చాలామంది తల్లిదండ్రులు వేలం వెర్రిగా మేడుపండు చందంగా ఉన్నటువంటి ప్రైవేటు పాఠశాలకు పంపించడం జరుగుతుంది. అక్కడ అన్నీ కూడా మీరు కొనాలి. యూనిఫామ్ కొనాలి, బెల్ట్ కొనాలి, షూ కొనాలి, పుస్తకాలు కొనాలి, నోట్ పుస్తకాలు కానీ టెక్స్ట్ బుక్స్ కానీ అన్నీ కొనాలి. అనేక రకమైన వేలు లక్షలతో ఖర్చు అవుతుంది. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో ఎంతమంది పిల్లలు చేరితే అంతమందికి కూడా అమ్మక వందనం సంవత్సరానికి పదిహేను వేలు ఒక్కొక్కరికి ఇవ్వడం జరుగుతుంది. ప్రైవేటు పాఠశాలకు ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు ఆ పదిహేను వేలకి సంబంధించి ఫీజుల్లో ఇంకా ఎక్కువగా వసూలు చేయడం జరుగుతూ ఉంటుంది. అది సహజంగా వ్యాపార ధోరణితో జరుగుతుంది కాబట్టి అలా జరుగుతూ ఉంటుంది. అందువల్ల పిల్లలకి ఇచ్చినటువంటి ఈ పదిహేను వేలను భవిష్యత్తులో వాళ్ళు చదువుకు ఉపయోగించబడుతుంది. ఉపయోగించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మీకు ఒక పైసా కూడా ప్రభుత్వ పాఠశాల ఖర్చు పెట్టవసరం లేదు. ఈ పదిహేను వేలు కూడా మీ దగ్గర ఒకసారి ఏ ఎక్కడో భద్రపరచుకోగలిగితే ఈ ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఐదు వేలు రావడం జరుగుతుంది. బ్యాంకులో వేసుకుంటే వడ్డీ కూడా వస్తుంది. సుమారు ఐదు సంవత్సరాలు లక్ష రూపాయలు అయిందనుకోండి. ఈ లక్ష రూపాయలు కూడా తదుపరి వాళ్ళు ఉన్నత చదువుల కోసం ఉపయోగించే అవకాశాలు కూడా ఉంటాయి. మరి ప్రైవేటు పాఠశాలలో ఇవన్నీ కూడా మీరు ప్రతి నెల కూడా డబ్బులు ఖర్చు పెట్టాలి. సరైన విద్య ఉండదండి. అక్కడ బట్టి విధానం, మార్కుల విధానం, మార్కులే ప్రధానంగా కొనసాగుతుంది. ప్రభుత్వ పాఠశాలలో చూసారా ఈ మధ్య వచ్చిన పదో తరగతి రిజల్ట్స్, మార్కులతో పాటు ఆల్రౌండ్ డెవలప్మెంట్ విద్యార్థుల్లో కనబడుతుంటుంది. సర్వతోముఖాభివృద్ధి విద్యార్థుల్లో స్పష్టంగా కనబడుద్ది. అందువల్ల ప్రభుత్వ పాఠశాలని ప్రైవేటు పాఠశాలతో ఏ విధంగా ఎప్పుడూ పోల్చకూడదు, పోల్చలేము కూడా. ప్రైవేటు పాఠశాలలు ఎప్పుడూ కూడా ఒత్తిడితో కూడుకున్న విద్య. విద్యార్థులకు బట్టి విధానం, యంత్రంలో తయారు చేసే విధానం ప్ర ప్రైవేటు పాఠశాలలో ఉంటుంది. ప్రభుత్వ పాఠశాలలో చాలా చురుకుగా పనిచేసే విధంగా ఉంటుంది. ఇది పిల్లలకి తెలుసు, మీరు కూడా పరిశీలిస్తే మీకు తెలుసు. ముఖ్యంగా మీరు ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్ళే తల్లిదండ్రులు చాలామంది. మరి ఈరోజు ఉన్నతమైన ఉద్యోగాల్లో ఉన్న ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, group one, group two officers కానీ, వివిధ రంగాల్లో అత్యున్నతమైన ఉద్యోగంలో ఉన్న వాళ్ళు తొంభై శాతం ప్రభుత్వ పాఠశాలలో చదివిన వారు మాత్రమే. ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే వాళ్ళకి అన్ని విధాలుగా కూడా అభివృద్ధి ఉంటుందండి. మరి ఉపాధ్యాయులు చాలా క్రమశిక్షణతో, ఓర్పుతో, నేర్పుతో చెప్పబడుతుంది. అందువల్ల మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి.
ఇకపై ప్రభుత్వ పాఠశాలలే ముద్దు, ప్రైవేటు పాఠశాలలు వద్దు. ఎందుకో మీకు వివరించాను, అర్థం చేసుకోండి. మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి. పిల్లల్ని అనేక విధాలుగా కూడా సౌకర్యవంతంగా ఉండే విద్యను అందించే అవకాశాన్ని వారికి మీరు కల్పించండి. మేము కల్పిస్తాం, మనస్ఫూర్తిగా కల్పిస్తాం. అర్థమవుతుంది కదా? ఈ విధంగా ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి మీరందరూ కృషి చేస్తారని, మీ పిల్లలను పంపిస్తారని, చక్కటి విద్యను, జీవిత విలువలతో కూడుకున్న చదువును అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము సిద్ధమే కదా? మరి మీరు సిద్ధమేనా? ఆలోచించండి. ఆలోచించ ఆలోచించడం కాదండోయ్, ఇప్పుడే అడ్మిషన్ జరుగుతున్నాయి. పాఠశాలకు వెళ్ళండి, పాఠశాలలో మేము ఉంటాం. మీ పిల్లల్ని అడ్మిషన్స్ ఒక్క పైసా తీసుకోకుండా ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల ఈరోజే ఇంకా తీసుకురండి, జాయిన్ చేయండి. విద్యార్థులకి ఆనందం కలిగే విధంగా మీరు చేయండి. మేము సిద్ధంగా ఉన్నాం అన్ని విధాలుగా విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దడానికి. తల్లిదండ్రులకు అర్థమయ్యే ఉంటుంది. రండి, చేర్పించండి. మంచి విద్యను అందించే విధంగా, మీ పిల్లల భవిష్యత్తు బంగారు బాటగా నడిచే విధంగా చేస్తారని కోరుకుంటున్నాను. మీ అందరి మిత్రుడు జామి సత్యనారాయణ, తెలుగు ఉపాధ్యాయుడు.